Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు, పాన్ కార్డు ఉన్నవారు రేపటిలోగా, రేపు రాత్రి 12 గంటల వరకు ఈ ఒక్కటి అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆధార్ కార్డు, రేషన్ మనకు ఏదైతే పాన్ కార్డు ఉందో ఇది అత్యంత కీలకంగా అయితే మారింది. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చింది. telangana రాష్ట్రంలో ఇంకా చాలామంది అయితే మనకు ఈ ఒక్కటి చేసుకోలేదు. సో తప్పనిసరిగా రేపటిలోగా చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆధార్ కార్డు, పాన్ కార్డులు ఉన్నవారు తప్పనిసరిగా మీ యొక్క పాన్ కార్డుకు ఆధార్ కార్డు లింకప్ అనేది చేయాలని చెప్పేసి మనకు ఒక కొత్త రూల్ అయితే తీసుకొచ్చారు. సో రేపటిలోగా మీకు ఇది లాస్ట్ డేటు, తప్పనిసరిగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీ యొక్క పాన్ కార్డు అనేది రద్దు అవుతుందని చెప్పేసి కూడా ఇక్కడ క్లారిటీగా అయితే చెబుతున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జనవరి 1వ తేదీ నుండి మీ పాన్ కార్డు రద్దయ్యే అవకాశం అయితే ఉంది. లేదా పాన్ కార్డును ఉపయోగించుకోవడానికి వీలు కాకుండా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఇన్యాక్టివ్ చేసే అవకాశం కూడా అయితే ఉంది. అంతేకాకుండా డిసెంబర్ 31వ తేదీలోగా మీరు 10,000 వరకు జరిమానా కూడా అయితే కట్టే అవకాశం అయితే రావచ్చు. అయితే మనకు ఈ పాన్ కార్డుకి సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో అయితే మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింకప్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ముఖ్యంగా మనం ఏంటంటే ఒకవేళ లింకప్ చేసుకోకపోతే డిసెంబర్ 31 వరకు అయితే గడువు అనేది ఉంది. సో మీరు అప్పటి వరకు అయితే లింకప్ అయితే చేసుకోవాలి. సో దీన్ని లింకప్ చేసుకుంటే కనుక మీ యొక్క పాన్ కార్డు ఏదైతే ఉందో ఇది యథావిధిగా జనవరి నెల నుండి స్టార్ట్ అయితే రన్నింగ్లో ఉంటుంది. ఒకవేళ మీరు లింకప్ చేసుకోకపోతే కనుక ఆ కార్డు అనేది రద్దు అవుతుంది. అలాగే మనకు కొత్తగా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయాలన్నా కానీ వీలు పడదు. అలాగే కొత్త డెబిట్, క్రెడిట్ కార్డులను కూడా అయితే అందుకోలేరు. స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్లు కూడా పెట్టుబడులు పెట్టలేరు. సో మీరు ఎలా లింకప్ చేసుకోవాలి ఏంటని చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ incometax.gov. వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ ఆప్షన్ అయితే ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఆధార్ మరియు పాన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. I agree check పై అయితే మీరు ఇక్కడ క్లిక్ చేసి 1000 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత ఓటీపీని అయితే మీరు ఎంటర్ చేసి 2025-26 అసెస్మెంట్ ఇయర్ని అయితే ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. కంటిన్యూ పై అయితే క్లిక్ చేసి చలానా అనేది జనరేట్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మీరు ఆ లింక్ ఆధార్ సెక్షన్ అయితే వచ్చి పాన్ ఆధార్ వివరాలు అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ మీరు ఇచ్చి మీరు పాన్ అయితే ఆధార్లో లింకప్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు మాకు తెలియదు లింకప్ ఎలా చేయాలి ఏంటనేది కన్ఫ్యూజన్గా ఉంది అనుకుంటే కనుక తప్పనిసరిగా మీ సేవా కేంద్రాలను మీరు సందర్శించాల్సి అయితే ఉంటుంది. అక్కడికి వెళ్తే కనుక వాళ్ళు క్లారిటీగా మీ దగ్గర ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి ఏంటనేది వారు క్లారిటీగా అడుగుతారు. సో దాన్ని బట్టి మీరు ఇచ్చేస్తే కనుక వాళ్ళు లింకప్ అనేది చేసిస్తారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.